Hi hello welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో ఇవాళ వీడియోలో మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. అంతకన్నా ముందుగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తాను. అలాగే ఏమైనా సింగిల్ ఐటమ్ ఉన్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తాను. నచ్చిన ఐటమ్ ఉంటే వెంటనే అయితే బుక్ చేసుకోండి, లేట్ చేయకుండా. ఇవి వచ్చేసి అయితే షుగర్ బీడ్స్. డిస్క్రిప్షన్లో WhatsApp group link కూడా ఇస్తాను, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నేను 2-3 డేస్ తర్వాత గ్రూప్లో అప్డేట్ అయితే ఇస్తానండి. కొంచెం బిజీ ఉండడం వల్ల గ్రూప్లో అయితే అప్డేట్ చేయట్లేదు. 2-3 డేస్లో నేను ఐటమ్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తానండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మినిమం బిల్ వచ్చేసి 500 రూపీస్ అయితే చేయాలి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. ఇవి వచ్చేసి షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ లెంత్ వచ్చేసి 13 to 14 inches length అయితే ఉంటుంది. షుగర్ బీడ్స్ అండి. ఇందులో ఇంకా సన్నం కూడా ఉంటాయండి. ఇది 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 14 ఉంటుందండి. ఇంతే వస్తుంది మీకు లెంత్. బ్యాక్ సైడ్ హుక్ పెట్టుకుంటే సరిపోతుంది. లేదు మాకు లెంత్ కావాలి అనుకుంటే మీరు లెంత్ కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇవైతే అవైలబుల్ ఉన్నాయి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోలో అయితే చెక్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఎలిఫెంట్ లాకెట్స్ అండి. ఎలిఫెంట్ లాకెట్స్ చిన్న సైజ్ అండి. ఇవి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఎలా యాడ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. తెలియని వాళ్ళ కోసం మాత్రమే, అందరి కోసం కాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదు అనుకుంటే మీరు వీడియో స్కిప్ చేసుకోండి. ఇక్కడైతే మీకు 1 2 3 4 5 5 లైన్స్ అయితే ఉన్నాయండి. మీరు వీటికి ఇలా బంచెస్ లాగా కూడా మేక్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఎవరికైనా ఈ ఎలిఫెంట్ లాకెట్ కావాలి అనుకుంటే వెంటనే అయితే బుక్ చేసుకోండి, అస్సలు లేట్ చేయకండి. ఇవి స్మాల్ సైజ్ ఉంటాయి. ఇది ఇందులో వచ్చేసి 2 పేర్స్ 3 పేర్స్ ఉన్నాయి. ఎవరికి ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. మీకు సింగిల్ వన్ పేర్ వచ్చేసి 150 రూపీస్ పడుతుందండి. ఇలా జోడీ వస్తుంది, 150 రూపీస్ అయితే పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా? క్వాలిటీ కూడా బాగుంటుందండి, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవైతే చాలా మెంబర్స్ అడిగారండి, మళ్ళీ అయితే వచ్చాయి. లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. గ్రీన్ కలరే అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి ఏంటి అంటే ఇంకొకటి డబల్ ఉంటుందన్నమాట. అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇదైతే స్టార్టింగ్ సైజ్ అండి. దీని తర్వాతనే మీడియం, బిగ్ సైజ్ అయితే వస్తుందన్నమాట. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవి వచ్చేసి బిగ్ సైజు బ్రోచర్స్ అండి. బిగ్ సైజు బ్రోచర్స్ చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి సీజర్ స్టోన్ వచ్చింది, చుట్టూ కూడా వైట్ స్టోన్ వచ్చిందండి. చాలా బాగుంది. మీకు మేకింగ్ చేసుకోవడానికి కూడా ఇలా హోల్స్ అయితే ఉన్నాయి చూడండి. మీరు లాకెట్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదనుకుంటే సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మీరు బంచ్ వైజ్ కూడా వీటికైతే చాలా బాగుంటుంది. లేదు మీరు ఇంకే వేటికైనా సరే మీరు మేక్ చేసి వేసుకుంటామన్నా అలా కూడా బాగుంటుందండి. ఇలా వస్తుందండి చూడండి, సూపర్గా ఉంది కదా. ఇంకా మీరు బంచెస్ వైజ్ వేసుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. మీరు ఎన్ని షుగర్ బీడ్స్ లైన్స్ అయినా సరే మీరు మేక్ చేసుకోవచ్చు అండి. కింద అయితే ఇలా ఉన్నాయి చూడండి.
ఇలా అయితే ఇచ్చారు. సైడ్ బ్రోచర్సేనండి ఇవి. మీరు చైన్కి కూడా ఇది ఏది ఇన్విజిబుల్ గేర్ వైర్ ఉంది కదా, గేర్ వైర్కి కూడా మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇది సింగిల్ పేర్ అండి, పేర్ వస్తుంది, పీస్ కాదు. పేర్ వస్తుందా? సింగిల్ పీస్ పేర్ వస్తుందండి. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది మీకు వన్ పేర్ వచ్చేసి 399 రూపీస్ పడుతుందండి. 2 పీస్ వచ్చేస్తాయండి. 2 పీస్ వచ్చేస్తాయి. సైడ్ బ్రోచర్స్, ఇంత మంచి క్వాలిటీ బ్రోచర్స్ అయితే రావండి మీకు. వచ్చేసి ఇవాళ వీడియోలో అయితే ఇవైతే హోల్సేల్ ప్రైస్లో వచ్చి ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి, అస్సలు లేట్ చేయకండి. చాలా బాగుంది. ఇది కూడా చూసుకోండి, బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంది, చాలా బాగుంది. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత మీకు అసలు ఐటెంకి అసలు ఏ పేరు ఉండదండి, అసలు అంత బాగుంటుంది. మీరు చూడండి, ఇలా పెడితేనే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇదైతే గ్రీన్ కలర్లో వన్ పేర్ ఉందండి. గ్రీన్ కలర్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో కలర్ ఆప్షన్ అయితే లేదండి, ఎందుకంటే కలర్ ఆప్షన్స్ ఉండొచ్చు, కాకపోతే మనమైతే తెప్పించలేదండి. ఓన్లీ వన్ పీస్ అయితే, వన్ పేర్ అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది కూడా లాకెట్ అండి. మీరు గేర్ వైర్కి కూడా హ్యాపీగా మేక్ చేసుకోవచ్చండి. కుందన్స్ వచ్చాయి. మీకు కింద మేక్ చేసుకోవడానికి ఇలా రింగ్స్ అయితే ఇచ్చారు. కమ్మలు కూడా చాలా బాగున్నాయండి. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. మీకు బ్యాక్ సైడ్ కూడా హుక్ లేదు. ఇక్కడ వచ్చేసి అయితే రింగ్స్ ఇచ్చారు. గేర్ వైర్కి అయినా సరే యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బ్లాక్ బీడ్స్ కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా బాగుంటుందండి. ఈ ఐటమ్ వీడియోలో పెట్టగానే sale అయిపోతుంది. ఇదైతే అస్సలు మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఇది మళ్ళీ రీస్టాక్ చేయించాలంటే టైం పడుతుందండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది చూడండి. కింద మేక్ చేసుకున్న తర్వాత కూడా చాలా బాగుంటుంది. మీకు కట్టుతీగతో కూడా మేక్ చేసుకోవచ్చు. కట్టుతీగతో కూడా మేక్ చేసుకోవచ్చు అండి. మీరు ఒకసారి చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. ఇవి 2 పీసే ఉన్నాయండి. ఆల్రెడీ 6 పీస్ తీసుకొచ్చాము. 10 పీస్ అలా వచ్చాయి అనుకుంటా. చూడండి, చాలా వచ్చేసాయి. అయితే ఇవన్నీ కూడా sale అయిపోయాయండి. 2 పీస్ అయితే ఉన్నాయి. ఎవరికి కావాలన్నా వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి 8 mm సైజు పర్ల్స్ అండి, ఒరిజినల్ కాదు. 8 mm సైజు పర్ల్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్వాలిటీ అయితే బాగానే ఉంటుందండి. మీరు కట్టు తీగతో కూడా మీకు మేకింగ్ చేసుకునే వారికి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి వచ్చేసి నక్షి బాల్స్ అండి. 2 in 1 వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి వినాయకుడు వస్తాడనమాట. మీరు వీటిని కూడా వీటి మధ్యలో వేసుకొని కూడా మీరు కట్టుతీగతో మేకింగ్ చేయించుకోవచ్చు అండి. కట్టుతీగతో అయితే మేక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వినాయకుడు అండ్ లక్ష్మీదేవి వస్తుందండి.
12 ఇంచెస్ 10 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 10 అండి, 10 ఇంచెస్, సారీ అండి, 10 mm సైజ్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసి మీకు తక్కువనే పడుతుందండి. ప్రీవియస్ వీడియోలో అయితే చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి లేదు అనుకుంటే నేను మీరు మెసేజ్ పెట్టినా కూడా నేను చెప్పేసానండి. ఇవి ఒరిజినల్ కాదండి, మీకు ఒరిజినల్ అయితే ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఓకేనా? ఇవి ఎవరికైనా కావాలన్నా బుక్ చేసుకోండి. మన ఛానల్లో అయితే ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంతకుముందు అయితే స్టాక్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ కూడా చేయించాము. నచ్చిన వాళ్ళు ఉంటే ప్లేస్ చేసుకోండి. ఇది కూడా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇందులో వచ్చేసి 14 పీస్ ఏమి ఉన్నాయండి, ఇవి కూడా ఎక్కువ లేవు. 14 పీస్ ఉన్నాయండి. 30 రూపీస్ 1 పీస్ పడుతుందండి. 30 రూపీస్ 1 పీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మొత్తం 1 బంచ్ కాదండి, సింగిల్ పీస్ మాత్రమే మీకు 30 రూపీస్ వస్తుంది. సింగిల్ పీస్ 30 రూపీస్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. ఇవి మీకు ఎక్కడైనా సరే 40 రూపీస్ 50 రూపీస్ అయితే ఉంటుందండి సింగిల్ పీసు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్వాంటిటీ కూడా అయితే తక్కువ ఉందండి. మనకు రావడమే ఇది స్టాక్ దొరకట్లేదు అనేసి తక్కువ వచ్చింది. బుక్ చేసేసుకోండి లేట్ చేయకుండా. ఇది వచ్చేసి లాకెట్ అండి. లాకెట్ ఇది సింగిల్ పీసే ఉందండి. నచ్చిన వాళ్ళంటే అయితే బుక్ చేసుకోండి. ఇది సింగిల్ పీసు మీకు 150 రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది 190 రూపీస్ లాకెట్ అండి. సింగిల్ పీసే ఉంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. మ్యాట్ పాలిషింగ్లో వస్తుంది. మంచి స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి. సీజర్ స్టోన్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. లేట్ చేయకుండా ఇది కూడా బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది చూడండి. మీరు గేర్ వైర్కైనా సరే యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్పిన్నర్స్కి బ్లాక్ బీడ్స్కి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఇది మీరు ఎక్కడైనా సరే మీకు 190 200 అలా పడుతుంది. నచ్చిన వాళ్ళు ఉంటే ఇవాళ వీడియోలో అయితే 150కి అయితే తీసేసుకోండి. సింగిల్ పీసే ఉందండి, సింగిల్ పీస్ ఉంది, బుక్ చేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఇది మేకింగ్ చైన్ అండి. ఇలా వస్తుంది చూడండి, మేకింగ్ చైన్ అనమాట. ఇలా వస్తుంది. మీరు ఇలాంటి వాటికి ఏవైనా సరే బీడ్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు లాకెట్ అయినా సరే మేక్ చేసుకున్న తర్వాత మీరు అక్కడక్కడ బీడ్స్ వేసుకొని కూడా మీరు లాకెట్ యూస్ చేసుకోవచ్చు. చూపిస్తానండి. ఇలా ఉంది కదా, మీరు ఇక్కడ ఇది వేసేసి ఇక్కడ మధ్యలో ఎక్కడన్నా కొంచెం కట్ చేసేసి మిడిల్లో బీడ్స్ యాడ్ చేసుకొని కూడా మీరు మేక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే బ్లాక్ బీడ్స్కి యూస్ చేసుకుంటామంటే బ్లాక్ బీడ్స్ కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇది ఎంత లెంత్ ఉందని, ఎన్ని ఇంచెస్ ఉందనేది చూస్తున్నానండి. ఇది మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ 16 32 ఇంచెస్ ఉందండి. 16 32 ఇంచెస్ అయితే ఉంది. మేకింగ్కి యూస్ చేస్తారండి, మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు. చైన్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదనుకుంటే సీజర్ బీడ్స్తో కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది నేను కాస్ట్ చెక్ చేసి నేను గ్రూప్లో యాడ్ చేస్తానండి. గ్రూప్లో అయితే యాడ్ చేస్తాను. నాకు ఐడియా లేదండి ఇది. ఓకేనా, ఇలా ఉంటుందండి.
ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ హుక్ అండి. ఇది మైక్రో గోల్డ్ పాలిష్ హుక్స్ ఇలా ఉంటుందండి. మైక్రో గోల్డ్ పాలిష్ నార్మల్ క్వాలిటీవి కూడా ఉన్నాయి. నార్మల్ క్వాలిటీవి మీకు ఎంత పడుతుంది, 35 ఎంతనో పడుతుందండి, ఐడియా లేదు. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 8 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 8 ఇంచెస్ లెంత్ ఉందండి. ఇది మైక్రో గోల్డ్ పాలిష్. రెండు చూపిస్తానండి. మ్యాట్ ఒకటి ఉంది, మైక్రో గోల్డ్ పాలిష్ ఒకటి ఉంది. ఇంకొకటి మైక్రో గోల్డ్ పాలిష్ కూడా సన్న చైన్ లాగా వచ్చి కూడా ఉందండి. ఇది వచ్చేసి మ్యాట్ అండి. మ్యాట్ మీరు చూసుకోండి, మ్యాట్లో వస్తుందన్నమాట. ఇది వచ్చేసి కూడా మీకు 8 ఇంచెస్కి కొద్దిగా తక్కువ ఉందండి. 8 ఇంచెస్కి కొంచెం తక్కువ ఉంది చూడండి. మీరు గేర్ వైర్కైనా సరే యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు బీడ్స్ ఏవైనా సరే వేటికైనా సరే మీరు ఇలా పట్టీలాగా కావాలి, మాకు రింగ్స్ లాగా అయితే బాగుండదు, ఇలా పట్టీలాగా కావాలి అనుకుంటే కూడా మీరు తీసేసుకోవచ్చు అండి హ్యాపీగా. ఏది కావాలన్నా వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇది మ్యాట్ అండి. ఇది micro gold polish. Micro gold polish, ఇది మైక్రో గోల్డ్ పాలిష్, ఇది మ్యాట్. ఇది మనకు గోల్డ్లో మ్యాట్ లాగా, గోల్డ్లో మ్యాట్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇది మైక్రో గోల్డ్ పాలిష్లో గోల్డ్ కలర్లో ఉంటుందండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కాస్ట్ కూడా మెన్షన్ చేసేస్తాను. ఇది వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుందండి. ఇవాళ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఈ హుక్ అనేది కూడా నేను ఎంత కాస్ట్లో ఇస్తున్నాను అనేది కూడా మీరు చూసేయండి. ఇవాళ వీడియోలో ఇది వచ్చేసి మీకు 45 రూపీస్కి అయితే ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఈ హుక్ కూడా సింగిల్ పీస్ ఇవ్వనండి. 2 are 3 piece తీసుకుంటే మీకు ఈ కాస్ట్ వస్తుందండి. 2 పీస్ కానీ 3 పీస్ కానీ తీసుకుంటే మీకు ఈ కాస్ట్ వస్తుందండి. సింగిల్ పీస్ తీసుకుంటే మాత్రం మీకైతే 50 రూపీస్ పడుతుంది. 2-3 పీస్ తీసుకుంటే మీకు 45 రూపీస్కి అయితే ఇచ్చేసాను. ఎవరికి ఎన్ని కావాలి అన్నా మెన్షన్ చేయండి. ఇంకొకటి ఏంటి అంటే ఇవే అండి. ఇది మ్యాట్ హుక్ కదా, మ్యాట్ హుక్ కూడా మీకు 45 రూపీస్లోనే ఇచ్చేస్తున్నాను. ఒక నిమిషం, 50 రూపీస్ అండి. సింగిల్ పీస్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. మీరు 2-3 పీస్ తీసుకుంటే మీకు 45 రూపీస్ అయితే పడుతుంది. మంచి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను హుక్స్ కూడా. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 2 పీస్ కానీ 3 పీస్ కానీ తీసుకుంటే మీకు 45 రూపీస్ పడుతుంది. మీకు 1 పీస్ తీసుకుంటే మీకు 50 రూపీస్ పడుతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇలా వస్తాయి. ఇది వచ్చేసి నాను పట్టి అండి. నాను పట్టి కూడా మన ఛానల్లో అయితే అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. నాను పట్టి ఉంది. ఇవాళ వీడియోలో మీకు వచ్చేసి ఈ నాను పట్టి మీకు ఇది మేక్ చేసి ఉంది. ఇలా థ్రెడ్ కూడా యాడ్ చేసామన్నమాట. ఎవరికైనా ఇది మీకు ఇలానే సెట్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది మీకు టోటల్ వచ్చేసి 550 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. మీకు ఇలా టోటల్ సెట్ వచ్చేస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుంది. మీరు నాను పట్టికి మీరు ఇంకేదైనా లాకెట్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి. ఇది మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం బుక్ చేసేసుకోండి.
ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కమ్మలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఇది 650 రూపీస్ పడుతుంది. ఇవాళ వీడియోలో అయితే మీకు 550 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళంటే బుక్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి. మీరు ఇలా కాకుండా చూపిస్తాను ఒక నిమిషం. మీరు ఇది వేసుకోకుండా కూడా ఇలాంటి మ్యాట్ లాకెట్ కూడా వేసుకోవచ్చండి. ఈ మ్యాట్ లాకెట్కి వచ్చేసి మీకు కమ్మలు అయితే లేవండి, కమ్మలు లేవు ఇప్పుడు. ఎందుకంటే డిఫరెంట్గా వేసుకుంటున్నారు కదా, అలా అనేసి కమ్మలు తక్కువగా ఇస్తున్నారనమాట. ఇది వచ్చేసి విక్టోరియా పెండెంట్ అండి. ఈ విక్టోరియా పెండెంట్కి కూడా నానో పట్టి అయితే సూపర్గా సెట్ అయ్యిందండి. చాలా బాగుంది. మీకు ఇది కావాలి అనుకుంటే మీరు ఇది తీసేసుకోండి, లేదు మీకు ఇది కావాలి అనుకుంటే ఇదైనా సరే తీసుకోవచ్చు. ఓకేనా? ఇది మీకు కాస్ట్ కూడా చెప్తానండి. మీకు ఇలా కావాలి అనుకుంటే ఇలా కూడా మీరు తీసుకోవచ్చు అండి. ఇది 180 పడుతుంది, ఇది 650 పడుతుందండి. చూడండి కాస్ట్ మీరు చూడండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు ఇది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తానండి. ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఇది 690 లాకెట్ అండి. ప్రీవియస్ అంటే యాడ్ చేయలేదు అనుకుంటాను. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. ఓకేనా? చాలా బాగుంటుందండి నానుబట్టి ప్లస్ విక్టోరియా లాకెట్. ఓకేనా? మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది కూడా కంటి అండి, మెడకు వచ్చేస్తుంది అనమాట. చాలా హెవీ సెట్, విక్టోరియా పెండెంట్ అనమాట. విక్టోరియా పాలిష్లో వస్తుంది. మీకు సైడ్కి వచ్చేసి ఇలా ఇలా పట్టీ అయితే వస్తుందండి. మీకు తర్వాత బోర్ కొట్టింది అనుకుంటే మీరు షుగర్ బీడ్స్ కూడా మేక్ చేసుకోవచ్చు. కింద కూడా టోటల్గా మేకింగ్ సెట్ అండి ఇది. చాలా బాగుంది. విక్టోరియా పాలిషింగ్తో వస్తుంది. కమ్మలు కూడా బాగున్నాయి. ఇది ఇక లాస్ట్ పీస్ అయితే ఉందండి. ఇది ఎవరు తీసుకుంటారో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. లాస్ట్ పీస్ ఉందండి. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. 950 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇది 1150 అలా పడుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇవాళ వీడియోలో అయితే 950 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాము. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుంటుందండి విక్టోరియా పాలిష్లో. మీకు ఇంత తక్కువ కాస్ట్లో కూడా మీకు లాకెట్ కూడా రాదండి. ఎందుకంటే ఇంత పెద్ద లాకెట్ ఎక్కడ వస్తుందండి. చాలా పెద్ద ఉంది లాకెట్ అయితే. మెడకైతే నిండుగా చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. అలాగే మినీ కలెక్షన్కి కూడా లైక్ చేయండి. లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ని కూడా మీరు ఆల్రెడీ క్లిక్ చేసుకోండి. చూపిస్తానండి ఒక్క నిమిషం.
గివ్ అవే ఐటమ్ అయితే ఇదండి. మీరు లైక్ చేసి లైక్ నెంబర్ కింద మెన్షన్ చేసేయండి. ఈ వీడియోకి లైక్స్ కామెంట్స్ 100 వచ్చాయనుకోండి, ప్రతి వీడియోకి కూడా నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించే ప్రతి వీడియోకి కూడా అన్ని వీడియోలకు కూడా గివ్ అవే ఐటమ్ అయితే కొన్నిటికి పెట్టేశాను. ఆ వీడియోలకైతే లైక్స్ కామెంట్స్ వచ్చేసాయి అనుకో, ఆ వీడియోలో నేను ఏదైతే గివ్ అవే ఐటమ్ చూపించానో ఆ వీడియోకి అయితే ఇచ్చేస్తాను. ఈ వీడియోలో అయితే లక్ష్మీదేవి పెండెంట్ అండి. గివ్ అవే విన్నర్కి అయితే మనం ఇచ్చే ఐటమ్ అండి. ఈ వీడియోలో గివ్ అవే విన్నర్ అండి. ఈ వీడియోకి 100 లైక్స్ 100 కామెంట్స్ వస్తే ఖచ్చితంగా గివ్ అవే అయితే ఉంటుందండి. మీరు గివ్ అవేలో అందరు కూడా పార్టిసిపేట్ అయితే చేయండి. గివ్ అవే తీయట్లేదు అని అనుకుంటున్నారు. గివ్ అవేకి మెసేజెస్ అండ్ లైక్స్ తక్కువ ఉండడం వల్ల తీయట్లేదండి. పాత వీడియోలకు కూడా కామెంట్స్ లైక్స్ వచ్చేసాయి అనుకోండి, ఆ వీడియోలకు అయితే తీస్తాను, చూసి తీస్తానండి. అందుకే అందరినీ కూడా లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయమని చెప్తున్నాను. ఓకే, గివ్ అవే విన్నర్కి మనం ఇచ్చే ఐటమ్ అండి. కోరల్స్ అడిగారండి, కోరల్స్ కూడా చూపిస్తున్నాను. ఇవి 4 mm కోరల్స్ అండి. 4 mm కోరల్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కోరల్స్ అండి, మీకు మంచి హోల్సేల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇవి ఇంతకుముందు స్టాక్ అయితే అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ కూడా చేయించాము. మళ్ళీ కూడా ఆర్డర్ పెట్టాల్సి వస్తుందన్నమాట. మీరు లేట్ చేయకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. మీకు 60 రూపీస్ లైన్ పడుతుందండి. 60 రూపీస్ లైన్ పడుతుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వెంటనే బుక్ చేసుకోండి ప్లీజ్. 60 రూపీస్ లైన్ పడుతుందండి. హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, లేట్ చేయకండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇవి మీకు 90 120 రూపీస్ లైన్ పడుతుంది. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళంటే బుక్ చేసుకోండి. మీకు క్వాలిటీ కూడా ఇలానే ఉంటుందండి, ఇలానే ఉంటుందన్నమాట. వెయిట్ కూడా ఉంటాయి. ఓకేనా? సూపర్ లాకెట్ అండి. లాకెట్ వచ్చేసి విక్టోరియా పెండెంట్ అనమాట. చాలా బాగుంటుంది. ఇది టోటల్గా మేక్ చేసి ఉందండి. లాకెట్ అయితే టోటల్గా మేక్ చేసి ఉందన్నమాట. కమ్మలు అయితే లేవండి, ఓన్లీ లాకెట్ అయితే అవైలబుల్ ఉంది. విక్టోరియా లాకెట్ మెహందీ పాలిషింగ్ అయితే ఉందండి. మెహందీ పాలిషింగ్ ఉంది. ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు క్వాలిటీ కూడా చూసుకోండి. నేను వీడియోలో ప్రతిదీ కూడా మీకు చూపించేస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే మీకు డిటాచబుల్ హుక్ కూడా ఏమైతే లేదండి. మీకు సైడ్కి వచ్చేసి ఇలా రింగ్స్ అయితే ఇచ్చేసారు. మీకు ఇంకా ఇది కూడా మాకు వద్దు, ఇవి కూడా వద్దు, మేము ఇలానే మేక్ చేసుకోవాలి అనుకుంటే ఇవి కట్ చేసి కూడా మీరు ఇక్కడ కూడా మేక్ చేసుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు కలెక్షన్ అయితే నడుస్తుందండి, న్యూ కలెక్షన్. ఇలా అయితే మేక్ చేసుకుంటున్నారు. ఇలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఇందులో కలర్ ఆప్షన్ అయితే లేదండి. మధ్యలో అయితే ఇలా కుందన్ వస్తుందండి, కుందన్ వస్తుందన్నమాట. కింద కూడా మోనాలిసా బీడ్స్తో మేక్ చేసి ఉందండి. ఎవరికి కావాలన్నా అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 650 రూపీస్ పడుతుందండి. సారీ, 675 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. మీకు ఈ షుగర్ బీడ్స్కి అయితే చాలా బాగుంటుందండి. మీరు చూడండి, వీటికైనా సరే మేక్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అండి, ఎలా అయినా సరే మేక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇప్పుడు షుగర్ బీడ్స్కి అయితే ఇలాంటి లాకెట్స్ అయితే చాలా యూస్ చేస్తున్నారు. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇది మీకు 790, 890 అలా పడుతుందండి. హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. 675 పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇందులో ఇది ఒక్క పీసే ఉందండి. ఇది మేకింగ్కి ఎవరు తీసుకున్నారు కానీ ఇది ఇవ్వనట్టున్నాము. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు ఏవి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి, విక్టోరియా పెండెంట్. ఓకేనా? కమ్మలు లేవండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. అందరు కూడా గివ్ అవేలో అయితే అందరు కూడా పాల్గొనండి. అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ ఇచ్చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఈ వీడియోకి కూడా 100 లైక్స్ 100 కామెంట్స్ వస్తే గివ్ అవే తీస్తానండి. నేను గివ్ అవే తీస్తాను వీడియోకి, ఏ వీడియోకి అయితే నేను గివ్ అవే తీస్తానన్నానో ఆ వీడియోకి ఎప్పుడు 100 లైక్స్ 100 కామెంట్స్ వచ్చినా కూడా ఆ వీడియోకి అయితే తీసి మీకు గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ Minni Collection కూడా సపోర్ట్ చేయండి. Thank you. Bye.